తటస్థులు ఆలోచించుకునే మాట తప్పించి ఇదేమీ ఉండదు.
హ్మ్. అంటే పథకాల పేర్లు ఒకసారి మార్చిన తర్వాత దాని మీద ఏదైనా ఒక చట్టం చేసో, జీవో తెచ్చి ఇంక మళ్ళీ మార్చకుండా ఉంచడాలు ఇలాంటివి ఏమి ఉండవు కాబట్టి మార్చినా ఉపయోగం ఏముంటదింకా?
ఏముండదు. అంటే సంక్షేమ పథకం అన్నటువంటిది ప్రభుత్వాల ఇష్టం.
ఇష్టం. అవును.
అది ఖచ్చితంగా వాళ్ళు రెండో వాడు అమలు చేయాలని రూల్ ఏం లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు కేసీఆర్ పెట్టిన స్కీమ్స్ మార్చేసుకోలేదా?
హ్మ్. హ్మ్.
అందులో యథాతథంగా ఉండాలని ఎక్కడ రూల్ ఉండదు.
హ్మ్.
కాబట్టి ఆ పేర్లు కూడా వాళ్ళ ఇష్టమే.
హ్మ్.
ప్రభుత్వాలు దానికి కోర్టులు కూడా అబ్జెక్ట్ చేయవు, రాజ్యాంగం పర్మిట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఆలోచించేది భవిష్యత్తులో పబ్లిక్ ఏమనుకుంటారు అన్నటువంటి మాట, అది కరెక్ట్గా చెక్ చేసుకోవాలి.
హ్మ్. అంతే. అంతే. అవును. పథకాల విషయం ఒక ఎత్తైతే పోనీ దాన్ని పక్కన పెడితే, ఎందుకంటే అది ఎవరో తీసుకుంటారు, ఎవరో పట్టించుకోరు. సర్టిఫికెట్ల విషయంలో గూడా ఒక ప్రభుత్వ మార్కు ఎంబ్లెమ్ అది ఉంటది కదా! అది ఫిక్స్డ్‌గా ఇదే ఉంచాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఇవన్నీ ఆపేయమన్నారంట నిన్న ఇవన్నీ మొత్తం సర్టిఫికెట్ల ఇష్యూస్ కూడా. మళ్ళీ కొత్త ఇష్యూ చేద్దాం. ఇవన్నీ మళ్ళీ చూస్తే ఇది ఏది డూప్లికేట్ ఏది ఒరిజినల్ అనే ఫీలింగ్ వస్తది రేపొద్దున్న. అంటే ఆ సర్టిఫికెట్ విషయంలో కూడా ఒక పకడ్బందీ ఒక మెకానిజం ఏమి ప్రభుత్వం లేదంటే కేంద్ర ప్రభుత్వం ఇనిషియేట్ తీసుకొని చేయలేదా?
చేయడానికి వాస్తవంగా అయితే ఉంది ప్రొసీజర్లో బొమ్మ, jagan బొమ్మలు ఇవి ఉండకూడదు.
హ్మ్. లేవు. కానీ మరి వీళ్ళేసి హ్మ్.
ఈ ఇక్కడ వేసుకున్నారు, అదో దరిద్రం కదా.
అదే అంటున్నాను. హ్మ్.
ఇప్పుడు దాన్ని ఏమంటారు, సర్వేరాల మీద jagan బొమ్మలు ఏంటి అసహ్యంగా కాకపోతే ఏం సర్వేరాలైనా ఎవడి సొమ్ము ఎవడది?
ఆ! ఆ! పోనీ సర్వే రాళ్ళంటే ఓకే. అయెక్కడా ఉంటాయి. కానీ సర్టిఫికెట్లు అదే అండి. అది తప్పే.
మన సర్వే మన స్థలాలకు తీసుకొచ్చి ఆయన బొమ్మ పెట్టుకోవడం ఏంటి, ఆయన పేరు పెట్టుకోవడం ఏంటి?
కాదనట్లేదు గానీ అదే. ఆ! అదే ఒక పైత్యమే. దాన్ని కాదనట్లేదు. కానీ మరి సర్టిఫికెట్ అంటే మరీ దారుణం కదా!
అదే అదే అనేది ఇక ప్రతి దాంట్లో కూడా.
అదే.
అయితే మామూలు అన్ని సర్టిఫికెట్లకా లేకపోతే కొన్ని సర్టిఫికెట్లకా అనేది తెలియదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
బట్ అసలు ఏదైనా సరే సర్టిఫికెట్ అనేది రాజముద్ర ఉండాలి, అంతే తప్పించి బొమ్మలు పేర్లు కూడా ఉండకూడదు.
అవును. అవును. హ్మ్. ప్రభుత్వ ఎంబ్లెమ్ ఉండాలి. అవును.
దాని మీద చంద్రబాబు పేరు jagan పేరు ఉండకూడదు.
అవును.
ఆ విషయంలో చంద్రబాబుని అభినందించాలి.
హ్మ్.
వెంటనే సిస్టమేటిక్గా తీసుకురమ్మన్నారు, రాజముద్రతో ఉండాలన్నారు, అది యాక్సెప్టబుల్.
హ్మ్. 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 అవును.
దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్. కానీ అంటే